హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను అనమాట. మీకు నేను కార్డ్స్ కలిపేటప్పుడు 3 టైమ్స్ మీ పార్ట్నర్స్ నేమ్స్ని తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేకపోతే మీ పార్ట్నర్ అనేది ఊహించుకోండి. చూపించమని చూడండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గమ్మ తల్లి. ఈరోజు వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ఓకే వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా చూపించమ్మ దుర్గమ్మ తల్లి. ఓకే. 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 కాలిపోతాయి. ఓకే. ఓకే. నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది, మొన్న ఎలా వచ్చిందో అలాగే. నేను చేసి కూడా 1 డే అయిపోతుంది కదా. కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకే, చూద్దాం ఒక్క నిమిషం.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మైండ్ అంతా అలజడిగా, డిస్టర్బ్గా, నాలుగు పక్కలగా సమస్యలు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు. హౌస్లో కానివ్వండి, చుట్టుపక్కల సమస్యలు కానివ్వండి, లేకపోతే వర్క్ ప్లేస్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు. ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా సరే మీతో రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్, చాలా వరకు ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ కనిపిస్తున్నాయి. ఈ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ ఈ రిలేషన్షిప్ అనేది నా చేతుల్లో లేదు కదా, ఎలా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. మీకు కూడా ఏంటంటే ఈ రిలేషన్షిప్ గతంలో నిలబెట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు మీరు గతంలో. అది కూడా వీళ్ళకి ఎట్ ప్రెసెంట్ గుర్తొస్తుందన్నమాట. వీళ్ళు చాలా నిలబెట్టుకోవాలని ప్రయత్నాలు గతంలో చేశారు, అప్పుడు నేను నిలబెట్టుకోవలేదు, నేను అప్పుడే ఒక స్టెప్ తీసుకొని ఉంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళేది, లేకపోతే నిలబడేది రిలేషన్షిప్. గతంలో నేను నిలబెట్టుకోలేక ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయని, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని, లేక థర్డ్ పర్సన్ చూసుకొని వాకవే చేసేసాను గతంలో. అది ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఏంటంటే గతంలో ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేయకుండా ఉండాల్సింది నేను. మీరు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే, ఈక్వల్గా సమానంగా ప్రేమను చూపించకపోయినా సరే, మీరు వాళ్ళని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా వదులుకోవాలి అన్నట్లుగా మీకు అనిపించలేదు, అనుకోలేదు కూడా. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ కూడా చాలామంది చాలా వరకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది. వీడియో చూసేవాళ్ళు వాళ్ళకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ వీళ్ళు ఒక స్టెప్ తీసుకుంటారా లేదా అని ఆలోచన మీకు ఉందన్నమాట. మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, రాత్రులు నిద్ర పట్టకపోవటం మీకు అలా అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, గ్రో తీసుకురావాలి అని అనిపిస్తుంది. కానీ ఎలా చేయాలి? ఎంత మైండ్లో ఆలోచనలు ఉన్నా సరే, ఎంత మైండ్ డిప్రెషన్లో ఉన్నా సరే, మీ గురించి ఆలోచించినప్పుడు ఒక ఛాన్స్ తీసుకుందాము అన్నట్లుగా ఏదో ఒక ఐడియా వస్తుంది. కానీ వెంటనే ఇది ఒకవేళ అమలు పరిస్తే ఇది వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు. వర్కౌట్ అవ్వకపోతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఉన్నాను నేను, ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆచితూచి జాగ్రత్తగా ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి. ఓకేనా? ఆచితూచి ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి, ఒక ఛాన్స్ తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. అండ్ గతంలో ధైర్యం చేయలేకపోయాను, ఇప్పుడైనా ధైర్యం చెయ్యాలి. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఏంటంటే ధైర్యం చేయాల్సిన సమయం కూడా వచ్చేసింది ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు ధైర్యం చేయాల్సిన సమయం అనేది వచ్చింది. ఇప్పుడు ధైర్యం చేయకపోతే తర్వాత ధైర్యం చేయలేను.
తర్వాత ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇప్పుడు నాకు అనేది ఆలోచనలు వస్తున్నాయి, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, ఏదో ఒక ఆలోచన అయితే వీళ్ళ మైండ్లో ఉందండి. ఈ రిలేషన్షిప్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఆలోచన వీళ్ళకి ఒక దారి అనేది కనుక్కున్నట్లుగా కనిపిస్తుంది నాకు. దాన్ని బట్టి వీళ్ళు స్టెప్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు ధైర్యం చేయలేకపోతే మళ్ళీ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, తర్వాత ధైర్యం చేస్తానో లేదో తెలియదు. ఈ రిలేషన్షిప్ పాడవకుండా అటు రిలేషన్షిప్ మీ ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, మీ థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైపుగా కానివ్వండి, వాళ్ళ థర్డ్ పర్సన్ వైపుగా కానివ్వండి, ఫ్యామిలీ వైపుగా కానివ్వండి, ఎవ్వరూ డిస్టర్బ్ అవ్వకుండా ఏదో ఒక ఐడియా వీళ్ళకి తట్టింది ఇప్పుడు అట్ ప్రెసెంట్ నాకు అలా కనిపిస్తుంది. అది అమలులోకి తీసుకురావాలి, దాని గురించి ఆలోచిస్తున్నారు. అది అమలులోకి తీసుకొస్తే నిలబడుతుంది, కానీ చాలా జాగ్రత్తగా తీసుకురావాలి. ఈ రిలేషన్షిప్ని చాలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. అటు తెలియకుండా ఇటు తెలియకుండా స్టేబుల్గా రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలి. అది ఎలా, దాని గురించి ఆలోచన అనేది వచ్చినా సరే దాని గురించి అన్ని వైపులుగా ఆలోచించి అప్పుడు ఆచితూచి అడుగు అనేది మీ వైపుకు ముందుకు వేసే అవకాశం నాకు కనిపిస్తుంది. ఓకేనా? గతంలో మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అట్ ప్రజెంట్ చెప్పాను కదా, చుట్టుపక్కల సమస్యలు అంటే వీళ్ళు ఏదేమన్నా అప్పులు చేసి ఉండాలి వాళ్ళు, లేకపోతే వీళ్ళే వేరే వాళ్ళకి ఇచ్చి ఉండాలి, అది రాకపోవటం, అలాంటి సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది నాకు. ఓకేనా? అది ఏంటంటే మీరు వస్తే అది సాల్వ్ అయిపోతుంది. థర్డ్ పర్సన్ ఉన్నా సరే అది ఇంకా ఎక్కువే అవుతుంది, కానీ తగ్గట్లేదు. ఎన్ని రోజులు చూసినా, ఎన్ని అంటే థర్డ్ పర్సన్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా వెళ్ళిపోయిన దగ్గర నుంచి కానివ్వండి, చూసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కొద్దిగా కూడా చేంజెస్ అనేది రాలేదనమాట. మనీ విషయంలో చేంజెస్ అనేవి రాలేదు. మీతో ఉన్నప్పుడు మనీ చేతిలో ఎప్పుడు నిలబడిపోయి ఉండేది. నేను ఒకరికి ఇచ్చేలాగా కనిపించాను, కానీ ఇప్పుడు నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకోవాల్సినంత అంటే గత్యంతరం అనేది అంటారు కదా, అలా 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 వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. మీతో ఉన్నప్పుడు గతంలో నేను ఇచ్చేవాళ్ళని, వేరే వాళ్ళకి నేను గతంలో హెల్ప్ చేసేవాడిని దాన్ని. ఇప్పుడు అలా లేదు, అట్ ప్రెసెంట్ అలా లేదు. అది నేను వేరే వాళ్ళ దగ్గర చేజాచాల్సి వస్తుంది మనీ కోసం కానివ్వండి. మనీ ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళకి. ఓకేనా? టైం గడిచిపోతుంది. టైం గడిచిపోయే కొద్దీ వీళ్ళకి తెలియని బాధ, తెలియని ఒక ఆందోళన, తెలియని మెంటల్ డిప్రెషన్ అలాంటివి టైం గడిచే కొద్దీ వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఈ రిలేషన్షిప్ పట్ల టైం గడిచిపోతుందే కానీ స్టెప్ తీసుకోవట్లేదు. మీరు చూస్తే మీరు ఒక షెల్ లాగా మీలో సృష్టించుకొని మీరు బయటికి రాకుండా దానిలోనే ఉండిపోతున్నారు. నా ఫ్యామిలీ తప్పితే నాకు ఇంకెవ్వరు వద్దు, నేను చేసిన మోసానికి, నేను పెట్టిన బాధకి మీరు ఇంత మొండిగా అవ్వటం, నేను చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇంత మొండిగా మారారంటే అది నా వల్లే. నేను చాలా బాధనిచ్చాను, చాలా బ్రేక్ చేసేసాను మిమ్మల్ని, అంటే మీ హార్ట్ని చాలా బ్రేక్ చేసేసాను, చాలా అంటే చాలా పెయిన్ ఇచ్చాను మీకు. మీరు నా పట్ల చేసేది ఎట్ ప్రెసెంట్ కరెక్టే, కానీ నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తోంది, ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, మళ్ళీ మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. మీకు ఆప్షన్స్ ఉన్నా సరే, వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా సరే, ఈ ఆప్షన్స్ మధ్యలో ఏంటంటే ఆ ఆప్షన్స్ వీళ్ళకి గుర్తు రావట్లేదు. ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఉన్నా సరే వాళ్ళకి మీరే గుర్తు వస్తున్నారు, మీరే soulmate kind of bond feel అవుతున్నారు. ఏదో జన్మ లాంటి ఫీలింగ్ అనమాట. గత జన్మలో ఏదో మీరు వాళ్ళు ఒక ఫ్రెండ్ కానివ్వండి, లేకపోతే లవర్స్ కానివ్వండి, లేకపోతే ఇద్దరు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. అలా అదేదో మిగిలిపోయి మళ్ళీ ఈ రిలేషన్షిప్లో మళ్ళీ ఇప్పుడు ఈ జన్మలో అది తీర్చుకోవడానికి వచ్చినట్లుగా, అందుకని soulmate kind of bond feel అవ్వటం. చెప్పాను కదా, గతంలోనే చాలా వరకు ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్, అసలు కొంచెం కూడా మిగిలిలేదు, చేమంతా కూడా మిగిలిలేదు. కానీ వీళ్ళకి సడన్గా మీరు గుర్తుకు రావటం అది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయని ఈ రిలేషన్షిప్ని గతంలో వదిలేసుకున్నాను. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఆ ఆప్షన్స్ ఉన్నా వాటి వైపు వెళ్ళలేకపోతున్నారు మీ పర్సన్ అనేది. మీరే పదే పదే గుర్తుకు రావటం, soulmate kind of bond feel అవ్వటం, నిలబెట్టుకోవాలి అని అనిపించటం. ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ ఖచ్చితంగా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక, వీళ్ళకి ఏదో ఐడియా తట్టిందండి. కొంతమందికి మాత్రం ఒక ఐడియా అయితే తట్టింది. అంటే మ్యారేజ్ సపరేట్ సపరేట్గా మ్యారేజ్, సపరేట్ సపరేట్గా మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సపరేట్ సపరేట్గా మ్యారేజ్ అండ్ ఒకే ఇంట్లో మ్యారేజ్, హస్బెండ్ వైఫ్ అండ్ ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్. వీళ్ళకి ఏంటంటే రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారు. వీళ్ళకి ఒక ఐడియా అయితే వచ్చింది, అది ఎవరికి తెలియకుండా స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే నిలబెట్టుకుందాము అంటే ఆచితూచి ఒక స్టెప్ అనేది తీసుకుంటారు వీళ్ళు అనమాట. చాలా జాగ్రత్తగా ఈ రిలేషన్షిప్ పట్ల మీ వైపు ఎండ్ చేసేయకుండా, గతంలో చేసినట్టు మోసం చేయకుండా, ఓకేనా, గతంలో చేసినట్టు మోసం చేయకుండా ఈ రిలేషన్షిప్ అనేది నిలబెట్టుకుంటారు వీళ్ళు. ఈ ఎండ్ ఆఫ్ the వీక్లో వచ్చే అవకాశం కనిపిస్తోంది నాకు ఎక్కువ. నిలబెట్టుకుంటారండి ఈసారి అయితే మాత్రం. వీళ్ళైతే ఆన్ ఆఫ్ అయితే చెయ్యరు. వీళ్ళలో చాలా చేంజెస్ అనేది వచ్చాయి అన్నమాట. ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా జరుగుతుంది వీళ్ళల్లో. అండ్ కానీ ఏంటంటే చెప్పాను కదా, వీళ్ళు అది అమలులో పెడితే ఎలా ఉంటుందో తెలియదు.
భయం కూడా చెప్పాను, ధైర్యం చేయలేకపోతున్నారు, భయం కూడా అనేది వేస్తుంది అనమాట. అందుకని వీళ్ళు మళ్ళీ వాకవే చేసేద్దామా, మళ్ళీ వాళ్ళని రిలేషన్షిప్లోకి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇలాగే ఉంటానేమో, అంటే ఆన్ ఆఫ్ చేస్తానేమో అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. దానికి భయపడటం వల్ల వాకవే చేసేద్దామా అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ అలా ఉండలేకపోతున్నారు అనమాట. కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది. ఎట్ ప్రెసెంట్ ఏంటంటే వాళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది చాలా పెయిన్ అనేది, చాలా బాధ అనేది అని అనిపిస్తుంది. వాళ్ళకి చాలా ఎక్కువగా బాధ ఫీల్ అవుతున్నారు, ఎక్కువ పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా ఎమోషన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి వీళ్ళకి. ఓకేనా? కానీ ఎంత ఎమోషన్స్ ఉన్నా, ఎంత పెయిన్ ఉన్నా సరే బయటికి మాత్రం మొండిగానే కనిపిస్తున్నారు వీళ్ళు. మీరు మీ లైఫ్లో మీరు ఉండటం మూలాన వీళ్ళకి ఏంటంటే రిలేషన్షిప్ పూర్తిగా బ్రేక్ అయిపోయిందేమో అని అనిపిస్తుంది. కానీ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఎండ్ ఆఫ్ the వీక్లో. చూద్దాం, మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఆల్రెడీ వస్తే కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఆల్రెడీ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను అని చెప్తే మాత్రం నాకు మెసేజ్ ద్వారా కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు వీడియో ఎంతవరకు రెజినేట్ అయింది కూడా కరెక్టా కాదా అనేది కూడా తెలియచేయండి. వీడియో అనేది టైం లిమిటెడ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకేనా? వాకవే చేసేద్దామా అని అన్నట్లుగా అనిపిస్తుంది. ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దని అలా ఆలోచిస్తున్నారు. మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, ఈ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ చేసుకోవాలి, రిలేషన్షిప్ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. గతంలో ఈ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తాయని పారిపోయాను, వాకవే చేసేసాను గతంలో. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ నేను దానివల్ల నేను ఎట్ ప్రెసెంట్ నేను చాలా బాధపడుతున్నాను, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, తెలియని ఒక రకమైన బాధను అనుభవిస్తున్నాను. ఓకేనా? చెప్పాను, స్టేబుల్ రిలేషన్షిప్ అయితే వీళ్ళు నిలబెట్టుకుంటారండి. స్టేబుల్ రిలేషన్షిప్ అయితే కోరుకుంటున్నారు వీళ్ళు. ఓకేనా? మ్యారేజ్, అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్గా మ్యారేజ్, ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు హస్బెండ్ వైఫ్ అయితే మాత్రం వాళ్ళు మీతో మాట్లాడతారండి. మళ్ళీ సంతోషంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓకేనా? చెప్పానా, థాట్ అనేది వచ్చింది, కొత్త ఆలోచన అనేది వచ్చిందనమాట ఒకటి. దాన్ని అమలు పరుద్దామా అని ఆలోచిస్తున్నారు. కానీ స్టెప్ తీసుకునేంత వరకు మొండిగా ఉంటారనమాట.
గతంలో ఈ రిలేషన్షిప్ వద్దు అని వాకవే చేశాను గతంలో, కానీ ఇప్పుడు మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోర్న్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో చాలా ఫేస్ చేశారు, చాలా బాధపడ్డారు నా వల్ల, గతంలో చాలా పెయిన్ అనుభవించారు, మీరు చాలా ఎక్కువగానే అనుభవించారు నా వల్ల. ఈ రిలేషన్షిప్లో గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. కానీ మనసంతా ఒక రకమైన అలజడిలా ఉంది. వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా సరే అండి అలజడి అనమాట. తెలుస్తుందేమో బయట వ్యక్తులకు కానివ్వండి, థర్డ్ పర్సన్కి కానివ్వండి, వచ్చిన ఐడియాని అమలు పరుస్తారు. అమలు పరిచినా సరే వీళ్ళు రిలేషన్షిప్ నిలబడుతుందా లేదా ఆలోచన అయితే మాత్రం వస్తుందండి. ఆ ఆలోచన కనిపిస్తున్నారు. ఆన్ ఆఫ్ అయితే నాకు కనిపించట్లేదు చాలా వరకు. అది ఈ ఎండ్ ఆఫ్ the వీక్లో కూడా తెలిసిపోతుంది. రేపు వేరే వీడియో చేస్తాను కాబట్టి. ఇలా అయితే ఉందండి, సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. న్యూ థాట్ అయితే వచ్చింది, ఓకేనా? కొత్త ఆలోచన అనేది వచ్చిందనమాట. ఈ పర్సన్కి నిలబెట్టుకోవాలి, అది ఏ ఐడియా అనేది మనము చెప్పలేము కాబట్టి అది వాళ్ళు డిసైడ్ని బట్టి, వాళ్ళ ఆలోచన బట్టి నిర్ణయం అనేది తీసుకొని స్టేబుల్ రిలేషన్షిప్ అయితే నిలబెట్టుకుంటారు. ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయితే నిలబెట్టుకుంటారు అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇలా ఉంది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. అండ్ ఇక్కడ నేను చెప్పింది కరెక్టా కాదా, ఎంతవరకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చింది, నిలబెట్టుకుంటున్నాను అని ఫోన్ కానీ మెసేజ్ కానీ చేశారు అనేది నాకు కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియచేయండి. ఓకేనా? కామెంట్ ద్వారా తెలియచేయండి. కామెంట్ ద్వారా తెలియచేసినా సరే మీ ఫీలింగ్స్ ఎనర్జీస్ వస్తాయి. లైక్ చేసినా సరే మీ ఫీలింగ్స్ ఎనర్జీస్ వస్తాయి. ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాను కాబట్టి లైక్ చేయమంటున్నాను, కామెంట్ ద్వారా తెలియచేయమంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కొత్త వీడియోస్ పెడితే అవి ఏంటంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు ఆ లైవ్ నోటిఫికేషన్ కూడా వస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, ఓకేనా? ఇక్కడ వచ్చినంత పాజిటివ్గా, నెగిటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు ఇంకా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని అనుకున్నా, పర్సన్ గురించే కాకుండా ఇంకా వేరే వైజ్గా, ఇంకా వేరే వైజ్ అంటే జాబ్ కానివ్వండి, కెరీర్ కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను ఆల్రెడీ. ఇంకా వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇస్తున్నాను. ఇక్కడ కూడా మొన్న పెట్టాను, ఇక్కడ కూడా పెట్టాను, పెద్ద అక్షరాలే పెట్టాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అనేది తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్ అనేది మనీ పే చేయాల్సి ఉంటుందండి. పర్సనల్ రీడింగ్స్కి 4 క్వశ్చన్స్కి 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది.
4 క్వశ్చన్స్ దాటిన తర్వాత మళ్ళీ 500 పే చేయాల్సి ఉంటుంది. 4 క్వశ్చన్ దాటితే మళ్ళీ 500 పే చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా క్వశ్చన్స్ అడగాలి అని అనుకుంటే మాత్రం 1500 పే చేయాల్సి ఉంటుందండి. ఎక్కువగా అంటే 4 క్వశ్చన్స్ 5 క్వశ్చన్స్ అలా కాకుండా ఇంకా ఎక్కువగా క్వశ్చన్స్ అనేది కావాలి అనుకుంటే మాత్రం 1500 పే చేయాల్సి ఉంటుంది. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలి అంటే దాని మీద డబల్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ పెడితే దానికి నేను ఎంత అనేది మాత్రం నేను వాట్సాప్ ద్వారా తెలియచేస్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి మాత్రం ఒక్క క్వశ్చన్కి 100 తీసుకోండి, 2 క్వశ్చన్స్కి 200 తీసుకోండి అలా అనొద్దు. లైవ్ పెట్టినప్పుడు లైవ్లోకి వచ్చి మీరేంటంటే లైవ్ పర్సనల్ రీడింగ్స్లో తీసుకునే వాట్సాప్ మెసేజ్ పెట్టేవాళ్ళు ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లైవ్ అనేది నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఇలా లైవ్ పెట్టినప్పుడు వచ్చినప్పుడు నేను ఎక్కువగా ఇవే పెడుతున్నాను, పెయిడ్ రీడింగ్సే పెడుతున్నాను. పెయిడ్ రీడింగ్స్లో ఒక క్వశ్చన్కి 100 రూపీస్ అని పెడుతున్నాను. అప్పుడు మీరు తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి ఒక్క క్వశ్చనగా మేడం 500 1000 రూపాయల అని అడగొద్దు ప్లీజ్, ఓకేనా? అర్థం చేసుకోండి. ఇప్పుడు దగ్గర దగ్గర 10 డేస్ నుంచి హెల్త్ బాగోలేదు, అసలు ఇవాళ కూడా హెల్త్ బాగోలేదు. కానీ నా ధర్మం ప్రకారం నేను చేయాలి, నా వర్క్ నేను చేసుకోవాలి, పిల్లల్ని సంధాయించుకోవాలి, అంతా చేసుకోవాలి. కాబట్టి అర్థం చేసుకొని రీడింగ్స్ అనేవి కూడా తీసుకోండి, ఓకేనా? లైవ్ పెట్టినప్పుడు ఫ్రీ రీడింగ్స్ అయితే ఫ్రీ రీడింగ్స్ అని చెప్తాను, పెయిడ్ రీడింగ్స్ అయితే పెయిడ్ రీడింగ్స్ అని అక్కడ పెడతాను అనమాట, ఓకేనా? లైవ్లో మాత్రమే ఒక్క క్వశ్చన్కి 100 రూపీస్, పర్సనల్ రీడింగ్స్లో మాత్రం చెప్పను అండి. అలాగా మళ్ళీ చెప్తున్నాను, వీడియో పూర్తిగా చూడండి, ఏం చెప్తున్నారు ఏంటి చివర్లో చెప్తున్నాను నేను, ఫస్ట్లో చెప్పట్లేదు, చివర్లో చెప్తున్నాను అనమాట అంతా. కాబట్టి మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి, ఓకేనా? Thank you అండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.